ఇక నుంచి సచివాలయ సిబ్బంది కూడా నిర్వహించనున్నట్లు ఆ శాఖ జాయింట్ కంట్రోలర్ పి సుధాకర్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో సచివాలయాలకు చెందిన ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వార్డ్ ఎమ్యూనిటీ సెక్రటరీలకు గురువారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జాయింట్ కంట్రోలర్ సుధాకర్ మాట్లాడుతూ పరిపాలనను సులభతరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను ప్రారంభించిందని అన్నారు. ఇక మీదట తమ శాఖ ద్వారా కూడా సచివాలయ సిబ్బంది విధులు నిర్వహించనున్నట్లు తెలిపారు. మొదటగా షాపుల లైసెన్సు ప్రక్రియ అప్పగించనున్నారు. కావున సిబ్బంది మెరుగైన సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తూనికలు కొలత శాఖ deputy controller BV Hariprasad, assistant controller BNVS Eswararao, ఇన్స్పెక్టర్లు V Prashanth, G Appalanaidu, Jangareddygudem DLDO Raju, MPDO Vijayaprasad తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క సిబ్బంది అంతటిని కూడా ముఖ్యంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని మా శాఖ పరిధిలోకి తీసుకుని వచ్చి వారిని మా కార్యకలాపాల్లో భాగస్వామ్యం చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా వివిధ రకాల వ్యాపార సంస్థలను వారిని మరి రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియలో మొదటి దశలో వారిని భాగస్వామ్యం చేయడం జరిగింది. దాని కొరకు విస్తృత అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ఈ విధంగా ఈ శిక్షణా తరగతులు మరి జిల్లాలో రీజన్లో ఉన్న అధికారులందరూ, స్థానికంగా ఉన్న మరి ఎంపీడీఓ గారు, డిఎల్డిఓ గారు కూడా వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు నిర్వహిస్తున్నాము. ఇంకా ఈ మీటింగ్లో లీగల్ మెట్రాలజీ శాఖ గురించి ప్రాథమికంగా వారికి అవగాహన కల్పించడం జరిగింది. మా శాఖ పరంగా వినియోగదారులకు ఏ విధంగా మా సేవలు అందిస్తాము, ఏ విధంగా మరి యొక్క లోపాలు లేదా మోసాలు మేము మరి గమనించి వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము నిర్వర్తించే విధుల్లో వారు ఏ విధంగా మాకు సహకరించాలనే విషయం కోసం మేము ప్రాథమికంగా వారికి అవగాహన కల్పించడం జరిగింది. మరి చాలా ముఖ్యమైన విధులు లీగల్ మెట్రాలజీ శాఖ తరఫున ప్రజలకు అందిస్తున్నాం మేము. వాటిలో మరి వాళ్ళు ప్రతి చోట కూడా, ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో మరి చాలామంది ప్రభుత్వం వారు వారిని నియమించారు కాబట్టి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ఇంకా మరి వార్డ్ అసిస్టెంట్స్ ఉన్నారు కాబట్టి వారందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో వివిధ వ్యాపార సంస్థలతో నేరుగా వారి పరిచయాలు కలిగి ఉంటారు. వారికి చక్కని అవగాహన కలిగి ఉంటుంది కాబట్టి వారితో వారు మరి ఫిజికల్గా వారిని విజిట్ చేసి ఎక్కడ కూడా ఏ వ్యాపార సంస్థ, ఏ వ్యాపారస్తుడు కూడా మరి శాఖ పరిధిలోంచి పోకుండా వారు వినియోగదారులకి సరైన రీతిలో వారు సేవలు అందించడానికి వీరు నిబద్ధతతోటి అంకితభావంతో పనిచేయాలని నేను మా